Hello mom to bees, ప్రెగ్నెన్సీలో ఫస్ట్ 3 మంత్స్లో వామిటింగ్స్తో ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. This is Dr. Sravanthi, obstetrician and gynecologist. ప్రెగ్నెన్సీలో ఫస్ట్ 3 మంత్స్లో వామిటింగ్స్ తగ్గించడం ఎలా? What are the dos? అందులో ఫస్ట్ వచ్చేసి ఫ్రీక్వెంట్ అండ్ స్మాల్ క్వాంటిటీలో ఫుడ్ తీసుకోవడం, అంటే 3 మీల్స్ 3 స్నాక్స్ లాగా డివైడ్ చేసుకొని తీసుకోవడం. సెకండ్ వచ్చేసి ఈ స్నాక్స్లో డ్రై బిస్కెట్, డ్రై టోస్ట్ అని యాడ్ చేసుకోవడం. థర్డ్ వచ్చేసి అడిక్వేట్ క్వాంటిటీలో వాటర్ తీసుకోవడం. ఫోర్త్ వచ్చేసి తిన్న వెంటనే పడుకోకుండా ఒక 10 to 15 minutes me comfort లెవెల్ని బట్టి వాక్ చేయడం. ఫిఫ్త్ వచ్చేసి ఏ ఏ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి? What are the don'ts? Spicy food, oily food, junk food, carbonated drinks, caffeinated drinks, sweet sugary content ఉన్నది, స్వీట్స్, ఇవన్నీ అవాయిడ్ చేయాలి. ఈ సింపుల్ టిప్స్తో కూడా మీ వామిటింగ్స్ తగ్గట్లేదు అంటే వెంటనే వెళ్ళి డాక్టర్ని కలవండి. Thanks for watching the video.